Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
Sandalwood ప్రముఖ నటుడు శివరాజ్ కుమార్ హాస్పిటల్లో చేరారు. అనారోగ్యానికి గురైన ఆయన సోమవారం బెంగళూరులోని ప్రైవేట్ ఆసుపత్రికి రావడం అభిమానుల్లో ఆందోళన నెలకొంది. శివరాజ్ కుమార్ కు ఏమైందని కలవరపడుతున్నారు. మరోవైపు ఆయన పరామర్శించేందుకు హాస్పిటల్ కి మంత్రి మధు బంగారప్ప వెళ్లడం చర్చనీయాంశమైంది. అయితే వైద్యులు మాత్రం శివరాజ్ కుమార్ ఆరోగ్యం గురించి కంగారు పడాల్సిన అవసరం లేదని, ఆయన బాగానే ఉన్నారని చెప్పినట్టు తెలుస్తోంది. శివన్న ఒక వేలికి చిన్న శస్త్రచికిత్స జరిగినట్టు సమాచారం. చాలా రోజులుగా నొప్పితో బాధపడుతున్న శివన్న వైద్యుల సలహా మేరకు వైదేహి హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకున్నట్టు వార్తలు వస్తున్నాయి. సర్జరీ అనంతరం ఆయన నాగవారలోని శ్రీముత్తు నివాసానికి వెళ్లినట్టు బంధువులు చెబుతున్నారు. శివరాజ్ కుమార్ భార్య గీత ఈసారి షిమోగా లోక్సభ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. అందుకే తన భార్య తరపున ప్రచారం చేసేందుకు పలు పట్టణాల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఒకవైపు భార్య తరపున ప్రచారం నిర్వహిస్తూనే మరోవైపు సినిమాలు కూడా చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఆయన కాస్త అలసటకు గురైనట్టు కూడా తెలుస్తోంది. ఈ కారణంగానే ఆయన జనరల్ చెకప్ నిమిత్తం హాస్పిటల్లో చేరి వేలి నొప్పి బాధించడంతో శస్త్రచికిత్స కూడా చేసుకున్నారు. మళ్లీ ఏప్రిల్ ఆరున బైరతి రంగల్ సెట్స్ లోకి శివన్న అడుగు పెడతారు. శివన్న వయసు ప్రస్తుతం అరవై ఒక్క ఏళ్లు. ఈ వయసులో కూడా ఆయన యంగా కనిపిస్తారు. అంతే ఉత్సాహంతో సినిమాలు చేస్తారు. శివన్న చేతిలో చాలా సినిమాలే ఉన్నాయి. తాజాగా ఆయన నటించిన కరటక దమనక చిత్రం విడుదలై సూపర్ హిట్ గా నిలిచింది. ఇప్పుడు మరో సినిమాను ప్రకటించారు. ఆర్ చంద్రుని ఆర్సీ స్టూడియో ప్రొడక్షన్ హౌస్ లో శివరాజ్ కుమార్ నటించనున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.